అన్ని ఛానల్ వాళ్ళు వచ్చారు. నేను డైలీ యావరేజ్ ఉంటుందా? పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ ఇవాళ జేఎస్పిఎస్ హోమియోపతి మెడికల్ కాలేజ్ రామంతపూర్ ఆధ్వర్యంలో కండక్ట్ చేస్తున్న హోమియోపతి ఎక్స్పో, అంటే ప్రజల్లో హోమియోపతి అవగాహన అని చేయడానికి మా ప్రిన్స్ ప్రిన్సిపాల్, ఫ్యాకల్టీ, స్టూడెంట్స్ అందరూ ఒక నిర్ణయానికి వచ్చేసి ఈ నెల పదిహేడు, పద్దెనిమిది తారీఖులో ఈ హోమియో ఎక్స్పో కండక్ట్ చేయడం జరిగింది. దీనికి నేషనల్ ఆయుష్ మిషన్ నుంచి బీసీసీ అండ్ ఐఈసి అనే కాంపోనెంట్ కింద కొంత బడ్జెట్ మాకు రిలీజ్ చేయడం జరిగింది. తద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ కాలేజీలో హోమియోపతి గురించి, హోమియోపతిలో ఉన్నటువంటి విశిష్టతను, హోమియోపతిలో వైద్య సేవలు ఎంతవరకు మేము అందించగలము, అదేవిధంగా దాంట్లో ఉన్నటువంటి అపోహల గురించి పబ్లిక్లో ఉన్నటువంటిని తొలగించడానికి మేము ఈ ఎక్స్పో కార్యక్రమాన్ని కండక్ట్ చేస్తున్నాం. దాంట్లో భాగంగా స్టేట్ గవర్నమెంట్ అథారిటీస్ని కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసి, మాకు స్టేట్ గవర్నమెంట్ అటువంటి వచ్చిన నిధులతో మేము ఏ విధంగా ఇవాళ హోమియోపతి కాలేజీని డెవలప్ చేస్తూ, కాలేజ్తో పాటు ఇక్కడ మాకు హాస్పిటల్లో ఉన్నటువంటి ఫెసిలిటీసు, ఇదే క్యాంపస్లో ఉన్నటువంటి హోమియోపతి యొక్క రీసెర్చ్ గురించి, అదే హోమియోపతి ఫార్మసీ అంటే మందులు ఏ విధంగా తయారు చేస్తాం, మందులు దానివల్ల మనకు ఏ విధమైనటువంటి ఉపయోగాలు ఉన్నాయి అనేటువంటి ప్రజలకు క్షుణ్ణంగా తెలియచేయడానికి ఈ హోమియోపతి ఎక్స్పోని ఒక ఎగ్జిబిషన్ని కండక్ట్ చేసి ప్రజలకు, అదేవిధంగా ఫ్యూచర్లో విద్యార్థి లోకానికి హోమియోపతి చదవడానికి వాళ్ళకు ఉన్నటువంటి సౌకర్యాలు ఎలా ఉన్నాయి, హోమియోపతి వైద్యం ద్వారా ఎలాంటి రోగాలు మనం నయం చేయగలము, అనేటువంటిది ముఖ్యంగా ఈ విద్యార్థి లోకానికి, తర్వాత ప్రజలకు ఒక అవగాహన తీసుకోవడానికి ఈ ఎక్స్పోని మేము కండక్ట్ చేస్తున్నాము. దీని